శ్రీ రామకృష్ణ సేవా ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీరామకృష్ణ సేవా ట్రస్ట్ చైర్మన్ బాడిష నాగరమేష్ బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. నాగులమ్మ ఆలయ ప్రధాన పూజారి బాడిష రామకృష్ణ మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ములుగు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఆర్థికంగా సామాజిక సేవలు నిర్వహించామన్నారు. అందులో భాగంగానే ట్రస్టు సభ్యులు, ప్రజలు, అభిమానులు శ్రీరామకృష్ణ సేవా ట్రస్ట్ చైర్మన్ బాడిష నాగరమేష్ జన్మదిన కార్యక్రమం చేయడం ఎంతో సంతోషంగా ఉందని రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా పుట్టినరోజు వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాడిష నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సార్ మీరు కొంచెం ఓకే పట్టుకుని ఒకసారి చూడండి ఒకసారి ఇక్కడ. రైట్, ఓకే, ఇక్కడ బ్యాక్ సైడ్ రండి. ఓకే సార్, ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే రైట్, ఇక్కడ చూడాలి. ఓకే స్మైల్ స్మైల్, అందుకే నేను ఓకే రైట్, ఓకే స్మైల్, ఒక్క నిమిషం. ఓకే రైట్, ఇక్కడ సార్, ఇక్కడ అవసరం లేదు.
ఈ కార్యక్రమం శుభోదయము. ఏంటంటే ఇవాళ జనవరి 1, మళ్ళీ తర్వాత ఏంటిదంటే శ్రీరామకృష్ణ ట్రస్టు సేవా సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సేవల వలన కార్యక్రమం చేయటానికి అందరూ ఉత్సాహం వచ్చి చేయటానికి జరిగింది. అయితే దానికి ఆ సందర్భంగా కూడా మా నాగరమేష్ ఈ రోజు పుట్టిండు అన్నట్టు, జనవరి 1 తారీఖు రోజున పుట్టిండు. ఇది కూడా పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చేయడం జరుగుతుంది. అందుకని చాలామంది అభిమానులు, మళ్ళీ తర్వాత చాలామంది నాయకులు కూడా వచ్చిండ్రు. అందు గురించి ఏంటిదంటే ఇది సేవా కార్యక్రమం వలన చాలా వరకు అందరికీ మంచి అభిమానం చెప్తూ వాళ్ళందరూ కూడా ఈ సేవాపరంగా తిరుగుతూ దీనికి రాను రాను రోజులలో బాగా అభివృద్ధి చేయాలని. నా పేరు కూడా శ్రీరామకృష్ణ, ఎందుకంటే తండ్రి పేరు ఉండాలనే శ్రీరామకృష్ణ ట్రస్ట్ సేవ పెట్టడం జరిగింది. దాంతో ఇంకా ముందు రోజులలో బాగా పెరగాలనే ఉద్దేశంతో ఈ పుట్టినరోజు కార్యక్రమం పండగ లెక్క చేయడం జరిగింది. చాలా పబ్లిక్ కూడా వచ్చారు, సంతోషం. అందుకు మళ్ళీ మీరు తీసేస్తుంటే న్యూస్ కూడా కవర్ చేయాలని కోరుతున్నాం. అందరు కూడా పబ్లిక్ చాలా వరకు మంచి సేవా కార్యక్రమం ఉందని చాలామంది చెప్తున్నారు, చాలా వరకు చేస్తున్నాడు మావాడు. అందు గురించి అందరికీ ధన్యవాదములు.
నా పేరు బాడిష నాగరమేష్. నేను రామకృష్ణ సేవా ట్రస్ట్ గత 3 సంవత్సరాల నుంచి పేదవారికి సాయం అందజేయడం జరుగుతుంది. ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే ఈ రామకృష్ణ సేవా ట్రస్ట్కు ఎంతోమంది అభిమానులు, ట్రస్ట్ సభ్యులు కలిసి ఈరోజు జనవరి 1న నా జన్మదినం కారణంగా అందరూ వేడుకగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.